ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ పాలపల్ల కోడెదూడలు ఉన్నాయి. వీటి రేట్ ఎంతనో చూద్దాం. మళ్ళా వేసలేవుగా పనులు? ఎంత ఉంటాయి రేటు వీటికి?
1,05,000 ఉంటాయి.
1,05,000. యా ఊరు మనది?
శాసనపల్లి.
శాసన్పల్లి. మండలేది?
నారాయణపేట.
నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. నీవేనా? ఏం పేరు నీ పేరు?
చిన్న.
చిన్న. నేర్పినరా ఏమన్నా పని గిట్ల దీనిలోకి?
నేర్పినాం. నేర్పినాం.
మామూలుగా పోతాం.
గుంటకాలు సాగనే.
గుంటకాలు మామూలుగా సాగినాయి. మళ్ళీ ఎవరన్నా వచ్చి ఆడుతుండ్రా వీటిని? ఎట్టున్నాడు?
అడుగుతుండ్రు.
ఎంత ఆడుతుండ్రు?
అడుగుతుండ్రు, 80-90 అడుగుతుండ్రు.
80-90 వరకు అడుగుతుండ్రు. నువ్వే ఆడికైతున్నావు మళ్ళా?
1,10,000 అయితే ఇస్తాను.
1,10,000 అయితే ఇస్తావు. నెంబర్ ఏమన్నా ఉందా? ఫోన్ నెంబర్ చెప్పు.
95 737 95 868 868.
95 737 95 868. ఎవరికైనా అవసరం అయితే పాల కోడదులు కావాలంటే ఈ శాసన్పల్లి, ఏం పేరు?
చిన్న.
చిన్న ఆయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.